ఓం శ్రీ మాత్రే నమః. ఆడవారిలో భక్తిభావం అనేది అధికంగా చూస్తూ ఉంటాం. పూజలు వ్రతాలు చేయడంలో వారు చాలా శ్రద్ధను చూపిస్తారండి. నిత్య పూజ కోసమే పువ్వులు కోసేసి మాల కట్టి భగవంతునికి అలంకరించడంలో సంతోషాన్ని, సంతృప్తిని పొందుతూ ఉంటారు. ఇక పూజలు, వ్రతాలు, అభిషేకాలంటూ చుట్టుపక్కల వారితో కలిసేసి దేవాలయాలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక శ్రావణం, కార్తీక వంటి మాసాలు వచ్చాయనుకోండి, వాళ్ళు అసలు తీరికే లేకుండా దేవుని సన్నిధానంలోనే గడుపుతారు. దీపాలని, నోములని, పూజలని అలా భగవంతుని సన్నిధానంలో గడపడానికే ఆడవారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ కొన్ని రకాల సందేహాలు వస్తూ ఉంటాయి. ఆడవారు గర్భాన్ని ధరించినప్పుడు పూజలు, వ్రతాలు చేయవచ్చా? వారిపై ఇంటి వాస్తు ప్రభావం పడుతుందా అనే సందేహం ప్రతి వారిలోనూ వస్తూ ఉంటుంది. ముందుగా వాస్తు ప్రభావాన్ని మనం చూసుకున్నట్లయితే, గర్భవతి నివాసం ఉండే గృహ ప్రభావం ఆమెపైన, ఆమె గర్భస్థ శిశువుపైన పడుతుందని వాస్తుశాస్త్రం చెప్తోంది. అందువల్ల 3 నెలల పైన గర్భవతిగా ఉన్నప్పుడు ఇంటికి సంబంధించిన మార్పులు చేర్పులు కానీ కొత్త నిర్మాణాలు కానీ చేయకూడదని శాస్త్రమే చెప్తోంది. ఒకవేళ చేశారే అనుకోండి, ఇంటికి మార్పులు చేసేటప్పుడు పూర్తిగా చేయకుండా ఆపేసిన, కొత్త నిర్మాణాలు మధ్యలో ఏవైనా కారణం వల్ల ఆగిపోతే మాత్రం వీటి వలన ఏర్పడే వాస్తు దోషాలు గర్భంలో ఉన్న శిశువుపై ప్రభావాన్ని చూపిస్తాయి. కాబట్టి గర్భవతిగా ఉన్నప్పుడు ఇంటికి సంబంధించిన మార్పులు చేర్పులు కానీ కొత్త నిర్మాణం కానీ చేపట్టడం మంచిది కాదు అని వాస్తుశాస్త్రమే చెప్తోంది. పూజలు వ్రతాల విషయానికి వచ్చినట్లయితే, ఆడవారు గర్భాన్ని ధరించినప్పుడు పూజలు వ్రతాలు చేయవచ్చా లేదా అనే అనుమానంలో పడుతూ ఉంటారు. ఈ విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇచ్చేయడంతో వాళ్ళు మరింత తికమక పడిపోతూ ఉంటారు. ఈ సందేహానికి సమాధానం మనకి శాస్త్రంలోనే కనిపిస్తుంది. గర్భవతులు తేలికపాటి పూజా విధానాన్ని అవలంబించాలని, కొబ్బరికాయను మాత్రం కొట్టకూడదని, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదని చెప్తోంది శాస్త్రం. కొత్త పూజా విధానాల్ని ప్రారంభించకూడదుట. అలాగే పుణ్యక్షేత్రాల దర్శనం చేయకూడదు అని. కోటిసార్లు పూజ చేయడం కన్నా ఒక స్తోత్రం చదవడం, కోటి స్తోత్రాలు చదవడం కన్నా ఒక్కసారి జపం చేయటం, కోటిసార్లు జపం చేయడం కన్నా ఒక్కసారి ధ్యానం చేస్తే ఉత్తమమైన ఫలితాలుంటాయని మన శాస్త్రమే చెప్తోంది. అందువలన గర్భవతులు ధ్యానం చేయటం అన్ని విధాలా మంచిదని శాస్త్రమే చెప్తోంది. గర్భవతులకు పూజల విషయంలో ఈ నియమాన్ని విధించడం వెనుక వారి క్షేమానికి సంబంధించిన కారణమే కానీ మరొకటి లేదనే మనం చెప్పుకోవచ్చు. 5 నెలలు వచ్చేంత వరకు వ్రతాలు నిరభ్యంతరంగా చేయవచ్చు, కానీ ఆ తర్వాత చేయకూడదని శాస్త్రం చెప్తోందండి. ఎందుకు అని అంటారా? పూజలు వ్రతాలు పేరుతో ఎక్కువసేపు అలా 5 నెలలు నిండిన తర్వాత నేల మీద కూర్చోటం మంచిది కాదు అని ఈ నియమాన్ని పెట్టినట్టుగా తెలుస్తోంది.
ఇక పుణ్యక్షేత్రాల విషయానికి వద్దాం. పుణ్యక్షేత్రాలన్నీ కూడా చాలా మటుకు మనకి కొండలపైనే ఉంటాయి. అక్కడ సాధారణంగా పుణ్యక్షేత్రాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. అటువంటి ప్రదేశాలకు గర్భవతులు వెళ్ళటం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే ఈ నియమాన్ని విధించినట్టుగా కూడా స్పష్టమవుతోంది. అందుచేత ఇక ముందు ఎవరైనా రకరకాలుగా మిమ్మల్ని తికమక పెట్టేసినా ఇవి కారణం, ఈ కారణాల వల్లే మిమ్మల్ని వెళ్ళొద్దంటున్నారు తప్పితే వేరే విధమైన కారణం అంటూ ఏమీ లేదు. మన శాస్త్రం ఏది రూపొందించినా కూడా, ఏ నియమాన్ని పెట్టినా కూడా మన ఆరోగ్యం, మన వెసులుబాటుని ఆలోచించే పెట్టారండి. మన పూర్వీకులు ఈ నియమాలన్నీ పెట్టడం వెనుక కారణం కూడా ఇదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.